Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక ప్రభుత్వ గవర్నమెంట్ జాబు. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. tenth క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ఇది ఒక లక్కీ ఛాన్స్గా చెప్పుకోవచ్చు. tenth క్లాస్ పాస్ అయిన వాళ్ళకి M T S multi tasking staff, non T technical and havildar C B I C, C B N వీటి లోపల మనకు హవల్దార్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది రాత్రి నుంచి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ స్వీకరించబడతారు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి కూడా డేట్ ఆగస్ట్ ఫస్ట్ అనేది ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి ఆగస్ట్ ఫస్ట్ లోపల tenth క్లాస్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా దీనికి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. ఒక ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మనకు అక్టోబర్ నవంబర్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆ అక్టోబర్ నవంబర్లో ఉన్న ఎగ్జామ్ పాస్ అయితే దానిలో ఉన్న మెరిట్ ఆధారంగా మనకు సెలక్షన్ అనేది ఉంటుంది. వీటికి సంబంధించి శాలరీస్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. సో అదేవిధంగా వేకెన్సీలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఎంటీఎస్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా హవాల్దార్ పోస్టులు వచ్చేసి మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఉంటుంది. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఏజ్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. వాటితో మనకు ఏజ్ లిమిట్స్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఎంటీఎస్ పోస్టులకి, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు సిబిఐసి, సిబిఎన్ పోస్టులకి హవల్దార్ కింద ఇచ్చారు. కొన్ని పోస్టులకు కూడా ఇవే ఉంటుంది రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి. సో ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు రెండు తర్వాత ఒకటి ఎనిమిది రెండు వేల ఆరు ముందు పుట్టిన వాళ్ళు మాత్రమే వీటికి ఎలిజిబుల్ కింద ఉంటారు. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఎంటీఎస్ ఉద్యోగాలకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజు హవల్దార్ ఉద్యోగాలకు ఉంది. అయితే కేటగిరీ వైజ్గా కొన్ని మనకు రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు. ఈ విధంగా మనకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆ రిలాక్సేషన్ ఆధారంగా కూడా ఎవరికైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే మనకు కేవలం tenth క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. కీ క్లియర్గా మెన్షన్ చేశారు. Matriculation examination or equivalent from recognised board as on or before cut off date అని ఇచ్చారు. అంటే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లోపల tenth క్లాస్ పాస్ అయిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. అయితే ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా అంటే మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఎస్ఎస్సి website లోపల. అదేవిధంగా మన ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ చేసుకునే ఫీజు పేమెంట్ కూడా చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనం ఫోటో, సిగ్నేచర్, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనము పెట్టాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ మాత్రం మనకు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఆ లోపల ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే ఫీజు వచ్చేసి కేవలం వంద రూపాయల ఫీజే ఉంటుంది.
ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఉమెన్ క్యాండిడేట్స్కి కానీ, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి కానీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కానీ ఎటువంటి ఫీజు అనేది లేదు. వాళ్ళకి ఫీజు ఎక్సెప్షన్ ఉంటుంది. అది కూడా మనకు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లోనే చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి చూసుకుంటే మనకు సౌత్ రీజియన్ ఉంటుంది. మనకు సౌత్ రీజియన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ స్టేట్స్లో ఉంటుంది. కాబట్టి తెలంగాణకు అయితే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో, ఆంధ్రప్రదేశ్లో అయితే చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, సేలం, తిరుచిరాపల్లి, తిరునెల్వేలి, వెల్లూరు వీటన్నిటి లోపల మనకు సౌత్ రీజియన్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి ఉన్నాయి. ఎగ్జామ్ వచ్చేసి మనకు పదమూడు లాంగ్వేజెస్లో, అంటే తెలుగులో కూడా ఉంది. పదమూడు ప్రాంతీయ భాషల్లో మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఇంగ్లీష్, తెలుగు కలిపి మనకు ఎగ్జామ్ ఉంటుంది. వీటికి సంబంధించి ఇచ్చారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఉన్న సిలబస్ కనుక చూసుకున్నట్లయితే మనకు న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై క్వశ్చన్లు వస్తాయి అరవై మార్కులకి. అదేవిధంగా reasoning and ability and problem సాల్వింగ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్లు వస్తాయి అరవై మార్కులకి. ఇది సెషన్ వన్లో ఉంటుంది. సెషన్ టూలో జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి, డెబ్బై డెబ్బై ఐదు మార్కులు. మొత్తం మనకు నలభై ఐదు నిమిషాలు నలభై ఐదు నిమిషాలు మొత్తం తొంభై నిమిషాల్లో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ తొంభై నిమిషాలకు సంబంధించి ఇచ్చారు. Computer based examination session one, session two కింద కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి మనకు ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ఇది. అదేవిధంగా హవల్దార్లో మాత్రం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి హైటు, వెయిట్ ఇవన్నీ కూడా చూస్తారు. అది హవల్దార్కి సంబంధించి. సో ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయింది. ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్గా ఉంది. సో ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.